హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నిక్కి అయితే పడుకున్నాడండి, ఇంకా లేవలేదు. టైం అయితే 8:30 అలా అవుతుంది. ఈ లోపైతే నా పనులన్నీ చేసేసుకున్నానండి. ఉదయం ఉంటాయి కదా పనులు, గదులు క్లీన్ చేయడం అవిని. తర్వాత అయితే లెగిసిపోయాడండి. ఒక 10 మినిట్స్ ఆగి లెగిసిపోయాడు. వాడు లెగిసాక అయితే సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇష్టంగా తింటాడు, నూడిల్స్ లాగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటాడండి. అందుకని సేమియా ఉప్మా చేస్తున్నాను. తర్వాత అయితే అక్కడ నుంచుని పిలుస్తున్నాడు మాట, నన్ను వీడియో తీయని చెప్తున్నాడు, అమ్మ అని పిలిచాడు. తర్వాత సేమియా ఉప్మా అందరికీ తెలిసిందే కదా. తాలింపు అనేసి క్యారెట్ వేయలేదండి, క్యారెట్ అయితే తినడు. ఆనియన్ వేయను, ఓన్లీ పచ్చిమిర్చి పోపులో వేసి తాలింపు పెడతాను కరివేపాకుని. అలా అయితేనే తింటాడు, మామూలుగా ఉంటే తినడండి. అయితే ఉప్మా రెడీ అవుతుంది. తర్వాత అయితే విజిటింగ్ కార్డు చూపిస్తున్నాడండి వాళ్ళ డాడీది. అక్కడ బ్యాగ్లో అక్కడ ఉంటే తీసాడండి, అది కళ్ళకు అద్దుకుంటున్నాడు, దేవుడి ఫోటోలాగా అలా కళ్ళకు అద్దుకుంటున్నాడండి. అదైతే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయిపోద్ది సేమియా ఉప్మా అయితే. తర్వాత సేమియా ఉప్మా అయితే పట్టుకుని <clears throat> వెళ్తున్నాడండి. స్పూన్ అడిగాడు, స్పూన్ ఇమ్మని. స్పూన్ అయితే ఇచ్చానండి. అది తీసుకుని తింటున్నాడు, మంచం మీద పెట్టుకుని తింటున్నాడు. కింద కూర్చుని అలవాటు చేయాలండి, మంచం మీద అది అలవాటు చేయకూడదు. వాళ్ళ డాడీ అయితే టిఫిన్ తెచ్చుకున్నారు బయట నుండి, ఉప్మా తినరు మా ఇద్దరికే. తర్వాత అయితే బయటకు వెళ్తున్నారండి వాళ్ళ డాడీ. ఎదురొస్తాడు మాట అండి, స్టైల్గానే ఎలా నడుస్తున్నాడు, ఆగమని చెప్తున్నాడండి. వాళ్ళ డాడీకి అయితే ఎదురొస్తాడండి. ఐషు లక్కీ ఉంటే వాళ్ళు వస్తారండి, వాళ్ళతో పాటు ఈడు కూడా, లేదంటే నేను వచ్చేదాన్ని. ఇప్పుడైతే నన్ను రానివ్వట్లేదండి, నిక్కీ వస్తున్నాడు ఎదురు. ఎదురొచ్చి చేయిస్తాడు మాట అండి. వాళ్ళ డాడీ బయటకు వెళ్ళిపోతే బాగా చెప్తున్నాడు. ఒక్కొక్కసారి అయితే అక్కడ ఆడుకుంటాడండి, ఆంటీ అది ఉంటే ఎదురింటి ఆంటీ అది వాళ్ళతో ఆడతాడండి ఆంటీతో అదిని, లేదంటే లోపలికి వచ్చేస్తాడు. అది అయిపోయాక మండే కాబట్టి మా వంకాయలు తీసుకున్నారండి, వంకాయలు తెచ్చారు. మాకు మార్కెట్ అయితే దగ్గరే, ఇంక బయట నుంచి ఎక్కువ మార్కెట్ మెయిన్ రోడ్ అది వెళ్ళి తీసుకోము, రైతు బజార్కి. ఇక్కడే తీసుకుంటారండి, ఇక్కడే తెచ్చేస్తారు ఎప్పటికప్పుడు కూరగాయలు. ఫ్రెష్గా అయితే ఉంటాయని ఇంకా రోజు ఏ రోజు కూరలు ఆ రోజు తీసుకుంటామండి. ఆకుకూరలు అయితే తక్కువ ఉంటాయి, మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం ఆకుకూరలు, లేదంటే ఇంకా ఇక్కడే తీసుకుంటామండి. ఇంకా వంకాయ టమాటా ఒక బంగాళదుంప ఉంటే అది కూడా వేసేసాను. ఈజీగానే అయిపోద్దండి వంకాయ టమాటా. ఏంటంటే మాకు ఎక్కువ వండినా ఉండిపోతే అది కూర, ఈయన సరిగ్గా తినరండి, నేను తిన్ను. మాకు పావు కేజీ కూడా ఎక్కువ ఆ కూర. ఇంకైతే వంకాయలు వేసాను. మామిడికాయ ఉంటుందేమో, మామిడికాయ తెమ్మంటే మామిడికాయలు లేవన్నారు. వంకాయ మామిడికాయ అయితే భలే ఉంటుందండి కర్రీ.
ఇంకైతే టమాటాలు ఉన్నాయండి, వంకాయ టమాటా బంగాళదుంప ఉంటే వండేసాను. తొందరగానే అయిపోద్ది కదండి కర్రీ. మండే అయితే అన్వి తిను, అందుకని ఏదో కాయగూరే వండుతాను. కర్రీ రెడీ అయిపోయాక ఇంక సాయంత్రం అయితే వీడు అసలు పడుకోలేదండి, మెలకుగానే ఉన్నాడు.
ఇలా చూడు, ఏం తింటున్నావు చెప్పు, ఏం తింటున్నావు?
Apple.
సరిగ్గా కూర్చో. సరిగ్గా తింటున్నావు నిక్కి?
B
బేబీయా? బిస్కెట్. ఏం తింటున్నావు?
E
biscuit.
I
ఏం తింటున్నావు చెప్పు.
O I
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
B
B. ఇదేంటిది?
I
ఇదేంటి చెప్పు?
Auto.
ఆటోవా? కార్. కార్.
తర్వాత అయితే ఈయన టీ ఎక్కువ తాగరండి, ఎప్పుడైనా అడుగుతారు చల్లగా ఉందని అడిగితే ఇంక టీ పెట్టాను. ఆ టీ పెట్టేసి ఇంకెక్కువ అయితే కాఫీ టీలు తాగరండి, ఎప్పుడైనా అడుగుతారు అంతే. చల్లగా ఉన్నప్పుడు అది తాగుతారు. అది అయిపోయాక డాన్స్ కడుతున్నాడండి, పుష్ప సాంగ్ వేస్తున్నాడు అనమాట.
మళ్ళీ.
నైట్ అయితే పాపం 8:30కి పడుకుని పోయాడండి. ఇంకా బట్టలు కూడా మార్చుకోలేదు, తగ్గేదే లేదంటున్నాడు.